ఇగో బాబు, ప్రమోషన్ రాకుండా ఇక్కడ ఏం చేస్తున్నావు?
అన్నా తమిళ నేర్చుకుంటున్నానా?
తమిళ? ఇప్పుడు తమిళ ఎందుకు?
మన మత్తురా సినిమా తమిళ వచ్చేస్తున్నాడు కదన్నా. నా రోల్ నేనే చేస్తా, ఇరగదీస్తా.
తమిళ్లో మత్తుర సినిమా చేస్తున్నావా? తమిళ్లో ఇరగదీస్తావా? ఏది తమిళ్లో డైలాగ్ చెప్పు.
ఇక్కడికి రా, ఇంగువ.
కరెక్టే. మరి అక్కడికి వెళ్ళాలంటే ఏం చెప్పాలి?
సింపుల్ అన్నా, అక్కడికి వెళ్ళి ఇంగువ. అన్నా నేను తమిళ్లో సూపర్ స్టార్ అవుతా కదన్నా.
మామూలుడు కదరా.
నా యాక్టింగ్లో మన మత్తెక్కించే సినిమాలో తమిళ మత్తెక్కిచ్చేస్తా.
అమ్మా,
తమిళ్లో చాలా చాలా వాంగా వాంగా.
ఇప్పుడు తమిళ్లో మత్తుర సినిమా ఇప్పుడు చేయట్లే, తర్వాత ఎప్పుడో చేస్తారు. ఇప్పుడు తెలుగులో ప్రమోషన్ స్టార్ట్ అయినాయి, సినిమా రిలీజ్కి దగ్గర ఉంది. నువ్వు రా, ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం.